ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. లేండి ఇట్లా. యా ఊరు మనది? సాతర్ల, ఇటిక్యాల మండల్, ఇటిక్యాల మండల్, సాతర్ల, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు. ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై చెప్తున్నాడు. ఏం కావాలి నీకు?
పెద్దనాన్న
మీ పెద్ద ఆయన కాదని నీవే రేటు చెప్తున్నావు అయితే. అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి నలభై అడుగుతున్నారు.
ఒకటి నలభై అడుగుతున్నారు. మరి మీరెంత చెప్తున్నారు మళ్ళీ ఫైనల్గా? ఒకటి నలభై అడిగితే
పైకి రావాలి, నలభై పైకి.
ఒకటి నలభై పైన అయితే ఇస్తారు. వ్యాపారం రైతా?
వ్యాపారం.
వ్యాపారం. ఏం పేరు నీ పేరు?
గిరాజ్ గిరాజ్.
గి గిరాజా? నెంబర్ చెప్పు.
Six two eight one nine one seven two zero nine.
Six two eight one nine one seven two zero nine. Funds పని బాగోతా?
పని.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికన్నా అవసరం అయితే వావిల్ సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దులు పెద్దగా ఉన్నాయి, హైట్ అయితే. నచ్చితే మాట్లాడుకోండి వీళ్ళతో.